హాయ్ ఫ్రెండ్స్, నేను మీ crazy Surya. Please subscribe my channel. First subscribe చేయండి. ఈ వీడియో కంపల్సరీ పూర్తిగా చూడండి. ఈ టెంపుల్ మనకి అప్పికొండ దగ్గర ఉన్నది. అప్పికొండ చాలా చాలా శక్తివంతమైన టెంపుల్. స్టీల్ ప్లాంట్ లోపల నుంచి దారి ఉంటుంది. అక్కడి నుంచి మీరు ఎవరిని అడిగినా చెప్తారు అప్పికొండకి దారి ఏది అంటే. చాలా చాలా శక్తివంతమైన టెంపుల్. ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఉంటారు, ఏడుగురు దేవతలు. ఏడుగురు దేవతలకి ఉపహారం అనేది మేము పెట్టడం జరిగింది. శక్తివంతమైన తల్లులు. ఈ గుడి అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ పొలాలు, చెట్లు ఉంటాయి. చాలా చాలా శక్తివంతమైన టెంపుల్. ఆ గుడి తాలూకా వాళ్ళు అన్నమాట వాళ్ళు. మా పాప చూసారు కదా, ఎంచక్క అక్కడ ఉయ్యాల ఊగాలట. ఎందుకో పాప ఊపాము ఉయ్యాల. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మళ్ళీ మంచి మంచి టెంపుల్స్ అన్నీ పెడతాను. పోతురాజు మా పాప తెగ ఇంకా బొట్లు ఎట్టేస్తుంది తీసి. సత్తమ్మ తల్లి, శక్తివంతమైన తల్లి సత్తమ్మ తల్లి. కానీ చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ టెంపుల్ అయితే. ఏడుగురు దేవతలు, ఏడుగురు అక్క చెల్లెళ్ళు అక్కడ కలిసి ఉంటున్నారు. మీరు మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే కంపల్సరీ జరుగుతుంది. మన తెలుగులో అయితే కంపల్సరీ చూడలేదు అని అనుకుంటున్నాను ఇలాంటి టెంపుల్స్. ఊరు మధ్యలో లోపలికి వెళ్తే పొలాలు, చెట్లు అన్నీ ఉంటాయి. మధ్యలో ఉంటారు ఏడుగురు. ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి అప్పికొండ లోపలికి వెళ్తే అద్భుతమైన మీకు శివాలయం కనిపిస్తుంది. అద్భుతమైన శివాలయం. ఆ శివాలయాన్ని కంపల్సరీ మిస్ అవ్వకండి.